హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర పాత కాయిన్లో నోట్లు ఉంటే మాత్రం వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోలో అసలు పాత నాణాలు ఎవరు కొట్టున్నారు ఎక్కడ కొంటున్నారు మనం ఎవరికి అమ్మితే మన డబ్బులు సేఫ్గా వస్తాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు కొన్ని ప్రత్యేకమైన నాణాలు నోట్లనే కొంటారు ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది చరిత్రతో ముడిపడి ఉంటాయి అందుకే వాటిని కొనడానికి లక్షలు ఇవ్వడానికి కూడా వెనుకాడరు అరుదైన నాణాల ధర నేరుగా డిమాండ్ సరఫరాపై ఆధారపడి ఉంటుంది అయితే భారత్తో సహా చాలా దేశాలు అరుదైన వస్తువుల అమ్మకాలను నిషేధించాయి కానీ డబుల్ వేగా అనే కాయిన్ ప్రపంచ వార్తలో నిలిచింది ఈ నాణం వేలంలో దాదాపు ఇరవై మిలియన్ డాలర్లతో అమ్ముడుపోయింది అమెరికాలో అధికారికంగా విడుదలైన చివరి బంగారం నాణం ఇదే పంతొమ్మిది ముప్పై మూడులో ఇది విడుదలైంది తర్వాత కొన్ని రోజులకు ప్రభుత్వం ఈ నాణాన్ని వెనక్కి తీసుకుంది అహ్మదాబాద్ ముంబై ఢిల్లీలో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉన్నాయి ఇక్కడైతే ఎలాంటి మోసం లేకుండా జెన్యున్గా డబ్బులు ఇస్తున్నారు పాత ఇరవై ఐదు పైసల కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జారీ చేసినది దీనిపైన ఒక మింట్ డాట్ ఉండాలి అలా ఉంటే ఈ కాయిన్కి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్భై రూపాయలు ఇస్తున్నారు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ యాప్స్ డౌన్లోడ్స్ అలాంటివి లేకుండా డైరెక్ట్గా కాయిన్స్ నోట్లను ఇలాంటి ఎగ్జిబిషన్లో సేల్ చేయండి కాయిన్స్ పైన మింట్ డాట్ లేకపోతే డబ్బులు తక్కువ వచ్చే అవకాశం ఉంది మింట్ డాట్ ఉంటే మాత్రం లక్షలు సంపాదించవచ్చు మన దేశంలో పంతొమ్మిది వందల ముప్పై మూడులో గవర్నర్ జేడబ్ల్యూ కెళ్ళి సంతకం ముద్రించిన ఒక రూపాయి నోటుకు పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదల చేసిన సిడీ దేశ్ముఖ్ సంతకంతో కూడిన పది రూపాయల నోటుకు ప్రజలు అధిక ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారు మీ దగ్గర ఉన్న ఒక రేర్ కాయిన్తో మీ తలరాతలే మార్చుకోవచ్చు మీ దగ్గర గనుక మాతా సంతోషిదేవి ఫోటోలో ఉన్న ఐదు రూపాయల కాయిన్ ఉంటే ఆ ఒక్క కాయిన్ మీరు నాలుగు లక్షల రూపాయలు సంపాదించవచ్చు ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ఉంటే మీరు ఎనిమిది లక్షలు సంపాదించవచ్చు ఈ కాయిన్ పైన తప్పకుండా మింట్ మార్క్ ఉండాలి పాత రెండు రూపాయల కాయిన్ పైన టూ ఎయిట్ నైన్ సిరీస్లో ఉండాలి నీట్ నోటు చిరగకుండా నీట్గా ఉండాలి ఇలా ఉన్నట్లయితే ఈ నోటుకి ఏడు లక్షలు ఇస్తున్నారు మీ దగ్గర ఉన్న వన్ రూపీ నోట్ పైన ఉన్న సిరీస్ నెంబర్లో స్టార్ ఉంటే దీని ధర మార్కెట్లో ఇరవై రెండు లక్షలు పలుకుతోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని